ఈరోజు చెప్పాల్సింది మరి ఈ మూడు రోజులు నా ఒంట్లో బాగోక శని ఆదివారాలు చెప్పలేకపోయా. సోషల్ మీడియాలో కూడా వచ్చింది. ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఢిల్లీ వచ్చినప్పుడు వారి నూతన నివాసంలో తుగ్లక్ రోడ్లో ట్వంటీ ఫోర్ అనుకుంటా, తుగ్లక్ రోడ్లో వారు స్నేహితులైన ఎంపీలకి విందు ఇవ్వటం జరిగింది. అలాంటి వారిని ఒక ఇరవై పాతిక మందిని పిలిచారు. మరి ఆ పక్కనే తుగ్లక్ లేన్ అని దీనికి కూతవేటు దూరంలో ఒక ఏడెనిమిది గృహాలు. ఇది మెయిన్ రోడ్డు, సాయిరెడ్డి గారిది సైడ్ రోడ్డు. సైడ్ రోడ్లో ఉన్న సాయిరెడ్డి గారు నన్ను తప్ప మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలని పిలిచారు. వారింట్లో విందు అయిన వెంటనే పనిలో పనిగా మరి కొన్ని బొకేలు తీసుకుని ఓ పదిహేను మంది దాకా ఎంపీలు ఇటుగా రేవంత్ రెడ్డి గారు వారిని యాక్చువల్గా పాపం దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పిలవాల వారిని, పిలవకుండా బట్ మన కొలీగ్ ఎంపీ మొన్నటిదాకా అందరూ ఒకే పార్లమెంట్లో కలిసి ఉన్న వాళ్ళం, ఒకే సెంట్రల్ హాల్లో కలిపి మరి టిఫిన్ చేసిన వాళ్ళం. సో కాబట్టి ఆ ఫీలింగ్ ఉంటుంది డెఫినెట్గా. ఆయన ఏ పార్టీ అని కాదు కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది. సో కాబట్టి వీళ్ళు స్నేహపూర్వకంగా అభినందించి వెళ్ళిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు అగ్గి మీద గుగ్గిలం అయినట్టుగా మరి తెలిసింది. వారందరికీ టికెట్లు లేవని కూడా చెప్పినట్టుగా తెలిసింది. అంటే ఆల్రెడీ ఎంపీలు ఎమ్మెల్యేలు వెళ్ళమంటున్నారు అనుకోండి, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇస్తారా ఎవరో తెలియదు. మరి ఆ మీటింగ్లో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రీతమ మిత్రులు కూడా కొద్దిమంది ఉన్నారు. మరి అటువంటి ప్రీతమ మిత్రుల్లో ఒక మిత్రుడు జనసేన వైపుగా ఎలాగో ఈయన మనకు టికెట్ ఇవ్వడాను, టికెట్ ఇచ్చినా నెగ్గవను, మరి కారణం ఏంటో మనకు తెలియదు. కానీ చాలా తీవ్రాతి తీవ్రంగా జనసేన కౌగిల్లో ఒదిగిపోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఏదేమైనా ఒకటి, విందుకి వచ్చిన వారిని గౌరవించటం రేవంత్ రెడ్డి గారి సంస్కారం. తర్వాత వారిని పిలవటం మర్చిపోయి ఉన్నా ఏదేమైనా వారు వచ్చారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కోసం ఉద్దేశించారు. అలాంటి స్నేహితుల్ని పార్టీలకు అతీతంగా సీఎం రమేష్ గారు నేను వెళ్ళాం friends. But Y S R Congress party వాళ్ళు వచ్చినప్పుడు ఆయన చక్కగా స్పందించి చాలా ప్రేమగా పేరుతో పలకరించి గుర్తున్న వాళ్ళని ఇన్ కార్డియల్ అట్మాస్ఫియర్ జరిగింది. రాజకీయాలంటే అలా ఉండాలి. వైఎస్ఆర్ ఎంపీలు నేను అభినందిస్తున్నా, ఎటువంటి భయం లేకుండా మరి వారు ధైర్యంగా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఈ సందర్భంగా చెప్పుకోవాలి, నేను వన్ ఆఫ్ the reason అప్పట్లో గొడవ పడటంలో కూడా నేను అప్పట్లో ప్రధానమంత్రి గారిని కలిశానని, లేకపోతే నేను ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ ఎంపీలకి ఒక విందు ఇచ్చానను, మరి ఇలా అరువు దెబ్బలాట్లు. సో ఆ నేచర్ మారలా, అంత ఉన్నత పదవిలో ఉన్నా కూడా అది ఎందుకనో మరి లేక బుద్ధి అంటారు, కానీ నేను ఆ మాట వాడను. అది అసలు మంచి పద్ధతి కాదు. వారి ఎంపీల్ని ఇలా లేబర్గా ట్రీట్ చేయటం అంటే నేను ఎంపీల్లోనే బాగానే, బట్ ఇలాగ ట్రీట్ చేయటం, నువ్వు వాళ్ళని కలవటానికి వీల్లేదు, వీళ్ళని కలవటానికి వీల్లేదు అంటాం, అది మంచి పద్ధతి కాదు. మరి ఇప్పుడు ఎంతమందికి ఆ బ్యాచ్లో ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు, ఆయన అంతరంగికులు కూడా ఉన్నారు. ఒక సాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు తప్ప. మిథున్ రెడ్డి గారు ఊర్లో లేరు, లేకపోతే ఆయన కూడా వచ్చి ఉండేవారేమో తెలియదు. సో ఏదేమైనా ఈ రకంగా ఒక పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి విందుకి వెళ్ళినా కూడా మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అలక, ఎందుకంటే ఇది నిజం. ఎందుకంటే ఆ ఏ ఎంపీలతో అయితే వారు మాట్లాడటం జరిగిందో వారే చెప్పారు, నాకు కూడా చెప్పారు. సో కాబట్టి అలక నిజం, కానీ అనవసరంగా అంత అలక అవసరమా చూడాలి. మరి ఒకవేళ షర్మిల కడప నుంచి పోటీ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏమో తెలియదు. నాకున్న సమాచారం అయితే ఆవిడ రాజ్యసభకి వెళ్తారు, ఇక్కడ ప్రచారం చేస్తారు, ఓట్ల శాతం పెంచుకుంటారు అనే ఏమో. అక్కడ పోటీ చేస్తే మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు పోటీ చేస్తారు? మొన్న చూసే అక్కడ మరి కడప నుంచి అనూహ్యంగా ఒక కొత్త పేరు వస్తుంది, అవినాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు అని కూడా అన్నారు. ఏమా కొత్త పేరు, ఎవరు పోటీ చేయొచ్చు అనేది త్వరలో తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అప్పటి వరకు కొంచెం పేషెంట్గా వెయిట్ చేద్దాం. రాజకీయాల్లోకి షర్మిల రావటం ఆంధ్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక మంచి పరిణామం. సో నా ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తమ పాత ఓట్లు పుంజుకుంటుంది కాబట్టి ఒక రకంగా ఇండైరెక్ట్గా అది ప్రజలకి మంచే చేకూరుస్తుంది అన్న దిశగా మళ్ళీ ఏంట్రా రఘురామకృష్ణరాజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నాడు అని కాదు, కాంగ్రెస్ పార్టీ ఉంటే ఎస్ ఓట్లు చెల్తాయన్నదే నా ఉద్దేశం తప్ప ఇంకో రకంగా నేను నా కూటమి అయితే తెలుగుదేశం, జనసేన ప్లస్ నేను రోజు చెప్పే ఆ పార్టీ కూటమే. కానీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ ఎంట్రీ ఇన్ ఏపీని స్వాగతిస్తున్నా for the reasons I explain. So అంచేత దీనికి అపార్థాలు వెదక్కండి, నా కూటమి ఇదే అని చెప్పి మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళకి ఎదవ గాసిప్పులకి అవకాశం ఇవ్వకుండా నేనే క్లియర్గా చెప్తున్నా. సరే, రేపు పొద్దుటికల్లా ఆడుదాం ఆంధ్ర విశేషాలు మరిన్ని వివరాలన్నీ తెలుస్తాయి. అలాగే రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహం మరి వాళ్ళ కోర్టులో వచ్చిందట, మళ్ళీ ఎల్లుండికి వాయిదా పడిందట తెలంగాణ హైకోర్టులో. ఇరవై మూడవ తారీఖు అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వ్యూహాన్ని చూడగలరా చూడలేరా అన్నది మనకి ఎల్లుండు తెలుస్తుంది. చూద్దాం, వ్యూహం ఇరవై తొమ్మిదవ తారీఖు రిలీజ్ అవుతుందా లేదా అన్నది ఇరవై ఎనిమిదిన తెలుసుకుందాం. మరిన్ని వివరాలతో.